మా కోడిపుంజు తెల్లగా పచ్చగా రెట్ట వేస్తుంది. ఇది ఇలా ఎలా ఎందుకు వేస్తుందంటే, మనం పెట్టిన దాన అరగకపోయినా, కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా అలా పచ్చగాను తెల్లగా రెట్ట వేస్తుంది. ఇది 4 డేస్ 5 డేస్ అని ఎక్కువగా ఉందనుకోండి, కంపల్సరీగా కోడిపుంజు కానీ కోడిపెట్టలు కానీ సిక్ అయిపోయి చనిపోయే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ సమస్య మనం ముందే తెలుసుకొని దానికి సరైన మెడిసిన్ అనేది ట్రీట్మెంట్ రూపంలో మనం ఇచ్చామనుకోండి, చాలా రికవరీ అయిపోతాయి అన్నమాట. ఫుడ్ కూడా చాలా జాగ్రత్తగా ఈ 5 డేస్ ఫుడ్ కూడా చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. తగ్గేంత వరకు కూడా ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ ఇచ్చుకోవాలి. అయితే ఇంజెక్షన్స్తో పాటు మనం పెట్టే ఫుడ్ కూడా కంపల్సరీగా చూసుకొని వాటికి పెట్టుకోవాలన్నమాట. అది ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటి అని కింద లాంగ్ వీడియోలో మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి లాంగ్ వీడియోని చెక్ చేసి చూసేయండి.